సోలార్ విద్యుత్ సద్వినియోగం, పొదుపు చర్యల్లో భాగంగా సింగరేణి సంస్థ మరో వినూత్న ఆవిష్కరణకు శ్రీకారం చుట్టింది. మందమర్రి సోలార్ ప్లాంట్లో బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ను పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేస్తోంది. పగటిపూట ఉత్పత్తి, వినియోగం తర్వాత మిగిలిన సోలార్ విద్యుత్ను బ్యాటరీలో నిల్వ చేయనున్నట్లు సంస్థ చైర్మన్, ఎండీ ఎన్ బలరాం తెలిపారు. మందమర్రి ఏరియాలోని 28 మెగావాట్ల సోలార్ ప్లాంట్లలో పైలట్ ప్రాజెక్టుగా చేపడుతున్నట్లు వెల్లడించారు. 1 మెగావాట్ నిల్వతో నెలకు 13 లక్షల విలువైన సోలార్ విద్యుత్ సద్వినియోగం అవుతుందన్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ విజయవంతమైతే మరో 2 మెగావాట్ల సామర్థ్యం గల వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు. మెట్రో రైలుపై సీఎం రేవంత్ రెడ్డితో సుదీర్ఘంగా చర్చించామని metro rail MD NVS Reddy అన్నారు. రెండో దశలో 6 కారిడార్లతో 116.4 కిలోమీటర్ల మెట్రోకు ప్రణాళిక రచించామన్నారు. ప్రస్తుతం 5 కారిడార్లకు డిపిఆర్ సిద్ధం చేసి పంపించామన్నారు. 4% నిధులు పీపీపీ నుంచి సేకరించాలని కేంద్రం షరతు పెట్టిందన్న ఎన్వీఎస్ రెడ్డి నిధుల విషయంలో సీఎం నుంచి స్పష్టమైన హామీ ఉందన్నారు. ముంబై, చెన్నైలో లక్షల కోట్ల రూపాయలతో మెట్రో విస్తరిస్తున్నారని తెలిపిన ఆయన మెట్రో విస్తరణ లేకపోవడంతో హైదరాబాద్ 3వ స్థానంలో ఉందన్నారు. ఇంకా నిర్లక్ష్యం చేస్తే 9వ స్థానానికి పడిపోతామని.